అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఉన్నామండి. ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా, అన్ని ఆఫర్ సూపర్ సూపర్ ఆఫర్లు ఉన్నాయి చూడండి. అన్ని మోడల్స్ లో మన దగ్గర ఆఫర్ స్టార్ట్ అయిపోయింది చూడండి. మీకు చాలా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. రియాన్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, లాంగ్ అంబ్రాలాస్ ఉన్నాయి. అన్ని హై హై రేట్ అమ్మినాయి మీకు చాలా లోయెస్ట్ ప్రైస్ లో వస్తుంది మన ఆషాఢం సేల్ లో. ఆషాఢం స్టార్ట్ అయిపోయిందండి. మన ఛానల్ కంటిన్యూ చూస్తూ ఉండండి. మన షాప్ వీడియోస్ కంటిన్యూగా వస్తుంటాయి, మంచి మంచి ఆఫర్లు వస్తుంటాయి. మీ అందరికీ తెలిసిన షాపే కదా, అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. మీకు opposite Best Buy shop number forty five వస్తుంది. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూడండి. మీకు బ్లాక్ మీద మీకు ఇట్లా కట్ వర్క్ వస్తుంది. మీకు సూపర్ గా ఉంటుంది. నెక్ వర్క్ మీకు ఫుల్ హెవీ డిజిటల్ ప్రింట్ అండి. మంచి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. M to double X L, M L double L X L double X L నాలుగు సైజెస్ ఉన్నాయి మీకు. కేవలం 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 ప్రైస్ మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు. అమ్మిన పీస్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆషాఢం ఆఫర్ అంటే మన అనంతలక్ష్మి రెడీమేడ్ లో అరే బాగా మంచిగా ఉండాలా, అందుకే మీకు మంచి మంచి తక్కువ రేట్లో ఇస్తున్నాను. ఇందులో మనకి ఫుల్ సెట్ కొత్త సెట్ వచ్చేసింది. M to double X L size అండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్ గా చాలా ఫాస్ట్ గా రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉండవు ఆఫర్ సేల్లో. ఇవి. ఆషాఢం ఆఫర్ లోనే మరొక చందేరి క్లాత్ మీద టూ పీస్ సెట్ వచ్చిందండి. చూడండి, మీకు చాలా చాలా బాగుంది. టూ పీస్ సెట్ వచ్చేసి ప్యూర్ చందేరి అండి. Top with pure silk pant వస్తుంది మీకు, విత్ లైనింగ్ తో పాటు వస్తుంది. కేవలం ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ లోనే సూపర్ మోడల్ అండి. మీకు ప్యూర్ చందేరి ప్యాంట్ వచ్చేసి ప్యూర్ సిల్క్ తో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి టాప్ ప్యాంట్ అండి. మీకు మంచి వైట్ కలర్ చున్నీ వేసుకుంటే మీకు సూపర్ గా ఉంటుందండి. కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఆషాఢం ఆఫర్ లో వస్తుంది కాబట్టి ఏడు వందల యాభై రూపాయలు. మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చాలా హెవీ రేట్ అమ్ముతారు ఇది మీకు. కానీ మన దగ్గర వచ్చేసి అనంతలక్ష్మి రెడీమేడ్ లో కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. M to double X L size. ఇక్కడ అంతా మీకు ఒరిజినల్ మిర్రర్ ఉంటుందండి. ఫుల్ ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది మీకు. ప్యూర్ చందేరి ఉంటుంది. రా సిల్క్ ప్యాంట్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ ప్యాంట్ ఉంటుంది. ఇందులో కూడా మనకి all sizes M to double X L అండి. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కువసేపు కూడా మీకు ఎందు- ఎక్కువసేపు కూడా మోడల్స్ ఉండవు, అంత ఫాస్ట్ గా ఉంటాయి. ప్రైస్ చాలా తక్కువగా ఉంటుందండి. కాబట్టి మీరు కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఒకసారి చూడండి వర్క్ ఎంత బాగుందో. అదే మ్యారేజ్ సీజన్ కాబట్టి హల్దీకి వచ్చేసినాయి మనకి. చూడండి ఎంత బాగుందో వర్క్ అంతా మీకు ఫుల్ వర్క్ వస్తుంది. ఇదిగో చూడండి, నెక్ దగ్గర చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ కాంబినేషన్ తో నెక్ పింక్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చాడు మీకు. ఇదిగో దాని ప్యాంట్ కూడా చూపిస్తాను చూడండి, సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ప్యాంట్ వచ్చేసి ప్యూర్ మస్లిన్ క్లాత్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు. సూపర్ సూపర్ కాంబినేషన్ లో. ఇదిగో చున్నీ వచ్చేసి మనకి ఇలా డబుల్ షేడ్ అండి. ఇలా డబుల్ షేడ్ వస్తుంది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. చూసారా మీకు ఎంత బాగుందో చూడండి. హాఫ్ అండ్ హాఫ్ చున్నీతో వస్తుంది. మొత్తం హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఇంత మంచి item. M L X L double X L నాలుగు సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వర్క్ కూడా చూసారు కదా మీకు నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ, ప్యాంట్ కానీ, ప్యాంట్ కూడా మంచి క్లాత్లో వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్ లో వస్తుందండి మీకు. మజ్లిన్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ లో వస్తుంది. చూడండి, నెక్ దగ్గర ఎంత హెవీ వర్క్ ఉందో మీకు. కింద కూడా చూడండి, ప్యూర్ మగ్గం వర్క్, సారీ, పూస వర్క్ తో వస్తుంది మీకు. అదే సేమ్ ఇది హ్యాండ్స్ కూడా ఇచ్చాడు మీకు. చూసారు కదా, సూపర్ ఐటమ్ అండి. M to double X L size లో మీకు. ఇదిగోండి, ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ వస్తుంది. ఇక చున్నీ చూపిస్తాను. ఒరిజినల్ ఆరగంజా చున్నీ అండి. ఎంత బాగుందంటే చున్నీ అంత సూపర్ గా ఉంది మీకు. ప్రైస్ అంటారా, చాలా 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 రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్, సారీ, ఎనిమిది వందల యాభై రూపాయలండి మీకు. ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు ఇంత హెవీ ఐటమ్ వస్తుంది చూడండి మీకు. M, L, X L, double X L ఇలా నాలుగు సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇగో చూడండి, మీకు ఇలా వస్తుంది. మీకు ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఇలా నాలుగు సైజెస్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. చూసారు కదా, ఆర్గంజా చున్నీతో ఇంత తక్కువ ప్రైస్లో రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు ఇంత మంచి ఆర్గంజా చున్నీ విత్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి చాలా మంది అడుగుతుందండి త్రీ పీస్ సెట్స్ మీకు మజ్లిన్ క్లాత్ అలా కావాలని. సూపర్ గా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి నెట్ స్టైల్ వస్తుంది మీకు. చాలా క్లాసీగా ఉంటుంది మీకు. బ్రాసో నెట్ స్టైల్ ఉంటుంది మీకు. ఇదంతా విత్ పెయింట్ మీద హెవీ వర్క్ అండి. చూసారా, మీకు వర్క్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ డిజిటల్ వర్క్ తో వస్తుంది మీకు. ఈ సైడ్ కూడా చూడండి, ఇక్కడ నుంచి మొత్తం లేస్ వస్తుంది మీకు. చాలా చాలా హెవీ లేస్ ఉంటుంది. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా డిజిటల్ ప్రింట్ ఉంటుంది మీకు. సూపర్ కేటలాగ్ మోడల్ మీకు. కేటలాగ్ కూడా చూపిస్తాను. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది మీకు. కేటలాగ్ చూడండి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఇలా త్రీ పీస్ సెట్ వచ్చేసి కేవలం ఈ ఆఫర్ ప్రైస్ లో మనకి ఎనిమిది వందల యాభై రూపాయలండి. చాలా చాలా బాగుంది మోడల్ వచ్చేసి. ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు త్రీ పీస్ సెట్ సూపర్ గా ఉంటుంది. చున్నీ కూడా మీకు వచ్చేసి ఫుల్ షిఫాన్ చున్నీ వస్తుందండి. చాలా బాగుంటుంది. చాలా వాటికి డిజిటల్ వచ్చాయి కానీ ఇప్పుడు చాలా బాగుంటుంది. లైట్ కలర్ తో మీకు ఇది చూడండి ఎంత బాగుందో చున్నీ, సూపర్ గా ఉంటుంది. చున్నీ వచ్చేసి మీకు కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. సూపర్ గా ఉంటుంది. M to double X L size ఉంటుంది మీకు. టాప్, ప్యాంట్, చున్నీ చూసారు కదా, మీకు ఎంత హెవీ సెట్ అంటే అంత హెవీ సెట్ ఉంటుంది మీకు. మంచి డిజిటల్ ప్రింట్ మీకు ఈ ఆషాఢం సేల్లో వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలండి. చాలా చాలా బాగుంటుంది మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఆషాఢం సేల్లో మరొక పార్టీ వేర్ ఐటమ్ అండి. ఫుల్ లైనింగ్ తో పాటు వస్తుంది మీకు. Full heavy grand original raw silk material మీద వస్తుంది మీకు. మనకు వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. దీనికి స్పెషల్ గా మీకు ప్యూర్ ఆర్గంజా చున్నీ వస్తుందండి. ఫస్ట్ చున్నీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఈ ప్రైస్ లో నిజంగా ఎవరు ఇవ్వలేరు, అంత మంచి ప్రైస్ లో వస్తుంది మీకు ఇది.
కేవలం కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు. పద్నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ వచ్చేసి మీకు ఈ రోజు ఈ ఆఫర్ లో, ఈ ఆషాఢం ఆఫర్ లో కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి. సూపర్ గా ఉంటుంది పీస్ వచ్చేసి. ఒకసారి చూడండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో మీకు ఇంత హెవీ మెటీరియల్ చూడండి. మీకు బ్రాండెడ్ క్యాటలాగ్ కూడా చూపిస్తున్నాం, చూసుకోండి. మీకు వేసుకుంటే అంత మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయల్లో మంచి ఆఫర్ అండి. ఆఫర్ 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 ఆషాఢం ఆఫర్ లో వస్తుంది మీకు. నెక్ దగ్గర వర్క్ గానీ, బోర్డర్ గానీ, మోడల్ గానీ చూడండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. తొమ్మిది వందల యాభై రూపాయలు ఆల్ సైజెస్. ఫాస్ట్ గా ఉండండి. M to double X L, M, L, X L, double X L size, all sizes రెడీగా ఉన్నాయి.